హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో వ్యూవర్స్ అందరికీ ముందుగా వీడియోని లైక్ చేసి ఒక సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. ఘనంగా ప్రమాణ స్వీకారోత్సవం. అధ్యక్షుడిగా నాగుర్ల ప్రధాన కార్యదర్శిగా Gowrisetti. The fertilizers dealers welfare association ఏకగ్రీవ ఎన్నిక అన్నట్టుగా మనం ఇక్కడ వార్తా వివరణ చూసుకోవచ్చు. తెగిపోయి 9 నెలలు దంతాలపల్లి మండలం బొడ్లాడ గ్రామంపై ప్రకృతి ప్రకోపించింది. గత సంవత్సరం జూలైలో కురిసిన భారీ వర్షాలకు ఊరు నుంచి గుట్ట వరకు నిర్మించిన సీసీ రోడ్డు కొట్టుకుపోయింది. ఊర చెరువు నీటి వరద ఉధృతికి సీసీ రోడ్డు రెండుగా చీలిపోయింది. బోడ్లాడ గ్రామానికి ఇతర ప్రాంతాలతో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. దీంతో వారి బాధలు వర్ణనాతీతంగా మారాయి. అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ కూడా వచ్చే పరిస్థితి లేకపోవడంతో ఇక్కడ ప్రజలు ప్రాణాలు గాలిలో కలిసేలా మారాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఒక్కసారి మనం ఇక్కడ చూసుకోవచ్చు. అదే ఏదైనా లీడర్ల ఇంట్లకు, లీడర్ల వ్యవసాయ భూముల దగ్గరనో, వాళ్ళ ఫామ్ హౌస్ల దగ్గరనో కట్టలు తెగిపోతే తెల్లారే రోడ్డు పడుతూనే ఉంటుంది ఆడ, తెల్లారే రోడ్డు పడాల్సిందే ఆడ. కానీ సామాన్య ప్రజలు, గ్రామీణ ప్రజలకి ఆ ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి నాయకులు మాత్రం ఈ గ్రామాలని పట్టించుకోరు అనమాట. గుట్టపై నిర్మించిన మిషన్ భగీరథ స్టోరేజ్ ప్లాంట్ కు వెళ్లాలన్నా, రైతులు తమ పంట పొలాలకు పోవాలన్నా, ఊరు జనం ఊరు దాటి పోవాలన్నా పడరాని పాట్లు పడాల్సి వస్తుంది. రోడ్డు తెగిపోయి సుమారు 9 నెలలు కావస్తున్నా పట్టించుకునే వారు కరువయ్యారు. అయితే తాము ఓట్లు వేసేది మహబూబాబాద్ ఎమ్మెల్యే రెవెన్యూ అవసరాలు, పోలీస్ స్టేషన్ పరిధి మాత్రం డోర్నకల్ నియోజకవర్గంలోని దంతాలపల్లి మండల పరిధిలోకి రావడం రెంటికి చెడ్డి రేవడలా తమ పరిస్థితి మారిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మండల నాయకులు, ప్రత్యేక అధికారులు స్పందించి గ్రామం నుంచి గుట్టకు వెళ్లే ప్రాంతంలో కల్వర్టు నిర్మించి కష్టాలు తీర్చాలని వేడుకుంటున్నారు. వాస్తవానికి దీన్ని స్పందించాలి. ఈనాడు నాయకులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు స్పందించాలి. ఈనాడు రాజకీయ నాయకులకు ఒక న్యాయము, సామాన్య ప్రజలకు ఒక న్యాయము. భారీ వర్షాలకు కొట్టుకుపోయిన రోడ్డు బొడ్లాడ ప్రజలకు తప్పని తిప్పలు, కన్నీళ్లు పెడుతున్న రైతన్నలు పట్టించుకొని అధికారులు. ఇట్లా మొత్తం ఆ వేరే గ్రామాలకు పోయి ఆ గ్రామాలలో ఇక్కడ రావడము, ఆ రైతులు పంట పొలాలకు పోయేటటువంటి రైతులకి చాలా ఇబ్బందికరంగా మారింది. సో ఖచ్చితంగా దీన్ని వెంటనే పూర్తి చేయాలి. ఆ ప్రజలకి రోడ్డు వేసి ఆ సౌలతును అందించాలని చెప్పేసి కోరుతున్నాం. మెరుగైన వైద్యం అందించాలి, రోగులకు డాక్టర్లపై నమ్మకం కల్పించాలి, వైద్య సిబ్బంది నిత్యం అందుబాటులో ఉండాలి. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు ఒకసారి మన గవర్నమెంట్ హాస్పిటల్లో పోదాము, ఆడ 9 గంటలకు వచ్చేటటువంటి డాక్టర్ ఎన్ని గంటలకు వస్తాడో చూద్దాము. అక్కడ సేవలు అందించేటటువంటి నర్సులే డాక్టర్లు అయిపోతారు. ఇక నర్సులే చికిత్సలు చేస్తారు, వాళ్ళే డాక్టర్లు అవుతారు. కానీ ఈ డాక్టర్ ఇంకెన్నో హాస్పిటల్ పెట్టుకొని ఆడ ట్రీట్మెంట్లు చేస్తుంటారు అనమాట. సో అలాంటి విషయాలు ఉంటే తప్పకుండా ప్రజలు బయట పెట్టాలి. ఆ వీడియోలని మీడియా సంస్థలకు పంపిస్తాం, మేమన్నా చూపిస్తాము. మేము కూడా ఎన్నో కవర్ చేసినాం అటువంటి ముచ్చట్లు. సో ఖచ్చితంగా డాక్టర్లు సకాలంలో ఉండాలి, ఉన్నటువంటి హాస్పిటల్లో అన్ని ఫెసిలిటీస్ ఉండేటట్టు చూడండి సీతక్క గారు.
పుష్పులను వరంగల్ నుంచి నడపండి, రైల్వే మంత్రిని కోరిన ఎంపీ డాక్టర్ కడియం కావ్య, ప్రయాణికుల సౌకర్యార్థం బోగిల సంఖ్య పెంచాలని వినతి. ఏదైతే ఆ పుష్పుల్ ట్రైన్ ని వరంగల్ నుంచి నడపండి అన్నట్టుగా మనకి ఇక్కడ మన కావ్యక్క గారు అక్కడ వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలు రష్ చాలా ఎక్కువగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా మరి ట్రైన్ సౌకర్యం కానీ ప్రతి సౌకర్యాలను ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కాకుండా చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. బుద్ధ సుజిత సదానంద్ గారులకు మీ ఆత్మీయ దంపతులకు 39వ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు అన్నట్టుగా మరి ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా ఎప్పటికీ ఇలాగే ఉండాలి. 39వ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు మన వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున కూడా విషెస్ చెప్పడం జరుగుతుంది. సో అదే విధంగా వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఇలాంటి వివాహ మహోత్సవ వేడుకలు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. నమస్తే.